ఇక ఈటీవీకి దూరం ఉంటున్నా అంటూ అందరికీ షాక్ ఇస్తూ ట్విస్ట్ మీద ట్విస్టులతో కనిపించేస్తున్న ఇంద్రజ. jabardasth మల్లమల్ల యాజమాన్యంలో రోజా తర్వాత నాగబాబుకి అంతటి క్రేజ్ దక్కిందని చెప్పుకోవచ్చు. ఇక జడ్జెస్గా వ్యవహరిస్తున్న రాజకీయాల్లోని ఇండస్ట్రీలోని మంచి పేర్లను సంపాదించుకొని ఈ షో వల్లే నాకు ఇంత పేరు దక్కిందని ఏడ్చిన జడ్జిలు కూడా మనం ఎందరినో చూసేసాం. ఇక రోజా తర్వాత అంతటి క్రేజ్ని సంపాదించుకోవడానికి చాలా జడ్జిలే ఎంటర్ అయినప్పటికీ వాళ్ళెవ్వరికీ కూడా అంత పేరుని దక్కకపోయినా నటి ఇంద్రజకి మాత్రం కాస్త కోస్త అభిమానులు ఏర్పడ్డారు. ఒకవైపు సుధీర్ నా కొడుకు అంటూ తను పండించే ఎమోషన్కి కొంతమంది నవ్వుకోక మరికొంతమంది నమ్మాలా లేదా అంటూ తలపట్టుకునేవారు. అటువంటి ఇంద్రజ ఇప్పుడు ఇండస్ట్రీకి కాస్త దూరం అవుతున్నట్లు, నేను ఇప్పుడు బ్రేక్ తీసుకోబోతున్నాను, కొంతకాలంగా నేను కనిపించాలనుకో, ఇప్పుడు నేను బ్రేక్ తీసుకోబోతున్నాను, కొంతకాలం ఇక కనిపించను అంటూ ఇంద్రజ చేసిన పోస్ట్కి మీరే లేకపోతే మరోసారి ఇండస్ట్రీ కాస్త చల్లారిపోతుంది అంటూ నెటిజన్స్ అయితే అంతే క్రేజీగా కామెంట్స్ని అందిస్తున్నారు.